అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మార్చ్ ఏడవ తేదీ నైట్ నైన్కి మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ రోజు నుంచి నేను ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. అలాగే డిఎస్సికి సంబంధించిన మంచి మంచి టాపిక్స్తో క్లాసెస్ అనేవి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. సో వాటన్నిటిని కూడా మీరు రెగ్యులర్గా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మనకి ఈరోజు మన మంత్రి నారా లోకేష్ గారు మనకి ఏదైతే చెప్పారో చూడండి. రిజర్వేషన్ల రిపోర్ట్ రాగానే డిఎస్సి నోటిఫికేషన్ అనేసి మనకి మంత్రి లోకేష్ గారు చెప్పడం అయితే జరిగింది. విద్యాశాఖ మంత్రి డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెలలోనే విడుదల చేస్తామని మంత్రి లోకేష్ గారు మరోసారి స్పష్టం చేశారు. ఈ నెలలోనే మనకి ప్రతిసారి కూడా ఈ మార్చి నెలలోనే ఖచ్చితంగా వస్తుంది అనేసి కన్ఫామ్గా మనకి నారా లోకేష్ గారు అయితే మరొకసారి మనకి ఇంకొకసారి స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేస్తామన్నారు. రిజర్వేషన్ల ఖరారు కోసం ఏకసభ్య కమిషన్ వేశామని, కమిషన్ నుంచి రిపోర్ట్ రాగానే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడిచ్చినా సరే కేసులు అయ్యేవి. గతంలో దాఖలైనటువంటి కేసులపైన కూడా స్టడీ చేస్తున్నాం, అభ్యంతరాలు లేని నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. సో మనకి దీని నుంచి అర్థమైంది ఏంటంటే, ఎప్పుడైతే మనకి రిజర్వేషన్లకు సంబంధించిన ఏకసభ్య కమిషన్ ఏదైతే ఉందో దాని నుంచి మనకి రిపోర్ట్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అనేది ఇస్తామని చెప్తున్నారు. అలాగే గతంలో ఎప్పుడు ఇచ్చినా సరే డిఎస్సి కేసులు అనేవి సహజమే. మేము డిఎస్సి రాసినప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిదిలో కేసు అయితే కేసులు అయితే వేయడం అయితే జరిగింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ కేసులు అలా రన్ అయినాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత పోస్టింగ్ ఇచ్చారు. సో ఎప్పుడు కూడా కేసులు అనేవి అలా వస్తూనే ఉంటాయి, ఎవరో ఒకరు వేస్తూనే ఉంటారు. మరి ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళే వేస్తారనేది మనకైతే తెలియదు కానీ సో ఎప్పుడు కేసులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి కేసులు అనేవి అన్నీ కూడా స్టడీ చేసి ఎలాంటి అభ్యంతరాలు లేని నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని అయితే ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్ the best friends, అందరూ కూడా బాగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. అలాగే యూట్యూబ్లో నేను అప్లోడ్ చేసే క్లాసెస్ కూడా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, thanks for your thanks for watching.